జనరల్గా మీ డే ఎలా స్టార్ట్ అవుతుందండి మంచి పరిస్థితి ఎంతవరకు ఎక్కువ మంది అడిగిన పరిస్థితి ఐదున్నరకి లేస్తాను ఐదు ఇరవై ఐదు ఇరవైకి లేస్తాను ఎందుకంటే పది ఇరవైకి పడుకుంటాను సరిగ్గా సేపు ఏడు గంటల లెక్క ఓకే మధ్యాహ్నం గంట లెక్క మధ్యాహ్నం ఒకటిన్నర రెండున్నర అందులో సాధారణంగా తేడా ఉండదు పది నిమిషాలు అటు ఇటు ఉండొచ్చు కానీ తేడా ఉండదు అసలు ఆ గంట సేపు మధ్యాహ్నం రాత్రి ఏడు గంటలు పది ఇరవై ఐదు ఇరవై సరే ఆరున్నర వరకు కాలకృత్యాలు స్నానపానాలు సరిపోతే ఏమీ కాఫీ టీలు కానీ ఏమీ పుచ్చుకోవడం ఉండదు ఆరున్నరకి టీవీలో వచ్చిన కార్యక్రమం వీలైతే నేనే చూస్తాను ఇంట్లో ఉంటే ఎందుకంటే మనం శ్రోతగా వినడం వేరు చెప్పడం వేరు అప్పుడు ఎక్కడెక్కడ శ్రోతలు ఇబ్బంది పడతారు సాగ లేదా చెప్పలేదు అనుకుంటారు ఇంకా చెప్పాల్సిందనుకుంటారు అవన్నీ మనకు తెలుస్తాయి ఇంకో వీలైతే చూస్తాను లేకపోతే వరి వేరే ఊళ్ళో ఉంటే ఇంక మళ్ళీ ఏదో యూట్యూబ్ చూడడం లేకపోతే ఏదో స్మార్ట్ ఫోన్ పెట్టుకోవడం ఇవన్నీ అసలు మనకి లేవు ఇంకా ఏదో హోటల్లోనే ఎక్కడో ఉంటే టీవీలు కుదర ఎవరింట్లో ఉన్నా పొద్దునే వెళ్ళి టీవీ పెట్టమని చూస్తే అక్కడి నుంచి వాళ్ళు కాఫీ పట్టుకొస్తారు అక్కడి నుంచి పత్రిక వస్తుంది ఇంక ఇవన్నీ కుదరవు ఇంకా ఏదో వారంలో ఒకటి రెండు రోజులు చూస్తాను లేకపోతే వెంటనే నా జపానికి నేను వెళ్ళిపోతాను సరే సహజంగా మనకి కులాచారం ప్రకారం వచ్చిన సంధ్యావందనం ఉంది అది గాయత్రి జపం అది అయిపోయాక ఎనిమిది ఎనిమిది ఇంటి వరకు పూర్తిగా నా జపదపాలు పారాయణలు ఉంటాయి నాకు పొద్దున్న సంధ్యావందనం తర్వాత నేను చేసేది ప్రత్యేకమైన ఏం లేదు గాయత్రి జపం ఒకటే తర్వాత ఎక్కువ పారాయణ చేస్తాను అంటే పారాయణ అంటే మళ్ళీ ఒకటే రోజు విష్ణు సహస్రం రోజు రైతా సహస్రం ఇలా నియమంగా చదవడం కాదు గ్రంథ పఠనం అనాలి దాన్ని పారాయణ అనడానికి లేదు గంటలో ఆరు పుస్తకాలు చదువుతాను ఒకటి శివపరమైంది ఒకటి విష్ణు పరమైంది ఒకటి అమ్మవారి పరమైంది మన హిందూ ధర్మంలో వీళ్ళు ప్రధాన దేవతలు ఈ ముగ్గురు ఇంకొకటి ప్రత్యేకం పది నిమిషాలు శంకర సాహిత్యం శంకరాచార్య సాహిత్యం తెనాలి సాధనా గ్రంథ మండలం కూడా ఇరవై ఒక్క పుస్తకాలు వేశాను భగవంతుడు దేవాల ఆ పది నిమిషాల సమయం పెట్టుకోవడం వల్ల నేను సుమారుగా హైదరాబాద్ వచ్చాక మొదలుపెట్టాను ఆ సాహిత్యాన్ని ఎనిమిదేళ్లలో ఇరవై ఒక్క పుస్తకాలు పూర్తి చేశాను ఒక్కొక్కటి నాలుగు వందల పేజీలు పుస్తకం ఒక్కొక్కటి నాలుగు వందల పేజీలు ఉంటుంది రోజుకి పది నిమిషాలు మాత్రమే కేటాయించి నేను ఏళ్ళలో ఇరవై ఒకటి ఇంటూ నాలుగు వందలు అన్ని పేజీలు కూర్చేసి ఓకే ఓకే అలాగే శంకరసం తర్వాత యోగ భాసిం నాకు బాగా ఇష్టమైన గ్రంథం నాకు పూర్తి నిశ్చింతైన జీవితాన్ని ప్రసాదించిన గ్రంథం నిజంగా వాల్మీకి మహర్షికి వశిష్ఠ మహర్షికి నేను రుణ కూడా ఉన్నాను నిజంగా దాన్ని రచించింది వాల్మీకి చెప్పింది వశిష్ఠు అది నా మీద ప్రభావం చూపించినంతగా మరి ఏ గ్రంథం చూపించలేదు నా జీవితం కూడా నామంత నా మీద అంత ప్రభావం చూపించాలి ఆ గ్రంథం అంత చూపించి దాని గురించి నేను చిన్నతనంలో ఏమిటంటే ఈ చదివినవాడు పిచ్చాడు అయిపోతాడు లేదా మహాజ్ఞాని అవుతాడు అయితే మహాజ్ఞాని అవుతాడు లేదా పిచ్చివాడు అయిపోతాడు మా ఊళ్ళోనే అటువంటి పుస్తకం చదివి పిచ్చాడు అయినవాడు మేము చూసాం ఈయన ఎందుకు ఇలా పిచ్చాడు అయ్యాడని మా అమ్మని అడిగితే ఫలానా గ్రంథం చదివి ఇలా అయ్యాడు అని చెప్పి ఏముంది అసలు చదివా మొత్తం జగన్ విధ్యం బ్రహ్మ సత్యం జగన్ విధ్య శంకరాచార్య చెప్పిన సిద్ధాంతం వేదంలో ఉన్నది కానీ చాలా పచ్చికి నిజాలతో మనం మొహం బద్దలైపోయే నిజాలతో చెప్తాడు ఇది నువ్వు ఒప్పుకోకపోవచ్చు కానీ సత్యం అంటాడు అంతే అందరూ చదవచ్చు అంటారా అందరూ చదవచ్చు కానీ అదే అంటే దానికి తగిన పరిపక్వత ఉండాలి ఇప్పుడు ఆ పరిపక్వత లేకుండా చదివితే పిచ్చాడు అవుతారు పావుళ్ళు నాయుడు ఒక ఆయన ఉండేవాడు ఆయన వీళ్ళ పప్పు తిరుగుతూ ఏదో ఆయనలో పద్యాలు పాడుకుని మాటలు పాడుకునేవాడు అతను అందరూ పిచ్చివాడు పిచ్చి పడారేవాడు మా అమ్మని ఏమిటమ్మా అతను అంటే అతను రెండు పుస్తకాలు చెబుతారా యోగ భాష ఇష్టం అదొకటేను సీతారామంజ్ సంవాదం అని ఒకటి ఉంది తెలుగులో పరశురామ పొంతలు లింగమూర్తి గురుమూర్తి గారు రచించాడు అంటే సీతాదేవి హనుమంతుడు కలిసి రామతత్వం గురించి చర్చిస్తాను సీత చెబుతూ ఉంటుంది హనుమంతుడు వింటూ ఉంటాడు ప్రశ్నిస్తూ ఉంటాడు ఈ రెండు చదవడం వల్ల వాడు ఎలా అయ్యాడని అంటున్నాడు రా నాకు అప్పటి నుంచి ఆ రెండు చదవాలని పడుతాను చదువులేదు ఇంకా మీరు రెండు ఫోర్ ఎప్పుడు రెండు అయినా కాలేదు అయ్యాను లేదు ఆవిడ చెప్పాలి ఇప్పుడు నేను కాలేదని నాకు లేదండి మీరు పిచ్చి ఆడేనంటే నేను చేయగలిగిందండి ఆవిడ చెప్తుందే నిజం మనం మన గురించి మనం ఏమనుకుంటాం అన్నదానికంటే ఎదుటి వాళ్ళు ఏమనుకుంటాను ఎదుటి వాళ్ళు అంటే ఇప్పుడు మీ బొట్టుగా ఎప్పుడో పరిచయం అవుతారు ఆవిడ నుంచి కాపురం చేస్తున్నది లేదంటే నేను ఖాయితం ఖాయంగా పిచ్చి కూడా అంటే మాట్లాడడానికి వెళ్ళలేదు నేను అదే నిజం కానీ కాలేదు ఏమంటారు మీరు సార్ మీ మీదే వదిలేరు ఆవిడ ఏముంటుందో నాకు తెలియదుగా నేను ఎలాంటప్పుడు జోక్ వేస్తాను సహజంగా నన్ను పిచ్చాడని ఆవిడందనుకోండి కాబట్టి నిన్నెందుకు చేసుకుంటాను అయిపోయా కాబట్టే నిన్ను మంచి మంచివాళ్ళు అయితే నిన్నెందుకు చేసుకుంటారు ఇంకేముంది లేదు అంతే దానికి అది ఆ ప్రభావం అలా ఉంటుంది నాకు అప్పటి నుంచి చదవాలని పట్టుదా ఈ సీతారామాంజనేయ సంవాదం అనేది నేను అప్పుడే చదివా పద్దెనిమిది ఏళ్ళ వయసులోనే చదివా తెప్పించుకుని చదివాను ఏం కాలేదు కానీ గొప్ప సందిగ్ధావస్థలో పడింది మనస్సు ఏదో అపూర్వమైన సత్యం ఉంది మన స్థాయికి మనకు అర్థం కావట్లేదు జగత్తు గురించి అదే మనం ఇంకా చదవాలి ఈ అందంలో ఏమైందంటే మనస్సు హేతుబద్ధత లేనిది మనం అంగీకరించొద్దు అనే నియమాలు వచ్చేసింది ఆ ఆలోచనకు వచ్చేసింది అందుకే పద్దెనిమిది ఏళ్ళ ప్రాయంలో నేను నాస్తిక్ గ్రంథాలు కమ్యూనిస్ట్ గ్రంథాలు కూడా చదివాను క్యాపిటల్ చదివాను రంగనాయకం గారి పుస్తకాలు చదివాను శ్రైశ్రీ రచనలు చదివాను చలం పుస్తకాలు చదివాను విస్తృతంగా చదివాను ఇంకా చదవడం అంటే అప్పటికి ఇప్పటికి ఒకటే అలవాడారు పట్టుకోవడం అంటే అయితే అప్పటికి ఇప్పుడు తేడా ఏంటంటే అప్పుడు ఒక పుస్తకం పట్టుకుంటే అదే చదువుతూ ఉండేవాడిని ఇప్పుడు అలా కాకుండా నా మనస్సు నేను నిగ్రహించుకుని ఏ పుస్తకం అరగంట మించి చదవడం నా ప్రణాళిక నాకుంది అక్కడ మనసు ఆపుకునే అది ఎంత రసవత్తరంగా ఉన్నా సరే అక్కడ ఆపు లేదా ఎంత వస్తున్నా సరే అది చదవాలి అనుకుంటే చదవాల్సిందే విసుకొచ్చినా సరే అది ఎంత రసవత్తరంగా ఉన్నా ఆపేయాలంటే ఆపేయాల్సిందే మన మనసు మీద మనకు నియంత్రణ లేకపోతే ప్రపంచంలో ఏం చేయాలి ఇవాళ ప్రపంచంలో అనేక అనేక సంక్షోభాలకు అదే కారణం వ్యక్తి జీవితం పాడవడానికి కానీ మొత్తం ప్రపంచ యుద్ధాలకైనా మనస్సు మీద నియంత్రణ లేకపోవడమే కాదు ఆ నియంత్రణ నాకు శివానంద శివానందలహరి చదివే కలిగింది అందుకే నాకు శివానంద శివానందలహరి చాలా నా జీవితాన్ని మొత్తం ఇలా మార్చేసిందని చెప్పొచ్చు అలాగా ఉండడం వల్ల ఆ యోగభాష ఇష్టం తర్వాత నేను పూని దాన్ని సంపాదించాలి సంపాదించాలని చూస్తుంటే విచిత్రంగా ఎక్కడ దొరకలేదు నాకు అది ఎందుకంటే ఎప్పుడో వందేళ్ల క్రితం బెన్నెలకంటే సుందరరామ శర్మ గారు ఒక ఆయన తెలుగు వచ్చినలో రాశారు కానీ ఆ మూలం ఎక్కడ ఉండేమో ఎక్కడ దొరకలేదు నాకు సరే తర్వాత ఉద్యోగాలు మారడాలు ఇవన్నీ వ్యవహారాలు అంత శ్రద్ధ చేయలేకపోయాను తర్వాత మళ్ళీ చదవాలని తృష్ణ కలిగాక చాలా విచిత్రంగా ఏదో ఉయ్యాలో పెళ్ళాన్ని పెట్టుకున్న ఊరంతా తిరిగామన్నట్టుగా మా ఇంట్లో మా నాన్నగారి ఇచ్చిన ముప్పై పుస్తకాల్లో అది ఉంది ఆ పుస్తకాలు ఏవో తాటాకు పుస్తకాలు ఎక్కువ ఆయన ఇచ్చినవి తాటాకు పుస్తకాలు మనం ఏం చదువుతాం ఎవరికో ఇద్దాం లేనట్టుగా ఉండకపోతే తర్వాత అశ్వధి వల్ల కొంత ఏదైనా ఆప్ చేసాం సరే ఆయన వేదస వేద మా నాన్నగారు వేద పండితుడు అవధాని వేదంలో అవధాని అంటారా వేద సంబంధమైన పుస్తకాలు మనకి ఎందుకు వచ్చి మనం ఏం చదవలేదు ఇక తప్పు స్వరంతో చదివితే లేనిపోని ఇబ్బంది రాని అలా ఇటు పెట్టారు అనుకోకుండా ఉన్న ఆ పుస్తకాల్లో ఇంచుమించు ఒడిలిపోతూ పుస్తకం పేజీ ముట్టుకుంటే చినిగిపోయేలా ఈ పుస్తకం దొరికింది లోకవాసిష్టము ఇలా వెన్నెలకంటే సుందరరామ శర్మ అనువాదము ఓ పోయి ఇది ఏమిటి ఇక్కడ పెట్టుకున్నాం మనం దీన్ని అని వెంటనే నేను అప్పుడు చదవడం మొదలుపెట్టాను అప్పటికి నలభై ఏడు వయసు వచ్చేసి ఈ సీతారామయ్య సంవాదం ముందే చదివాను కానీ ఇది చదివా అప్పుడు మొత్తం ప్రపంచం ఎలాగా విడిపోయినట్టు విడిపోయింది అంతే నాకు ఒక ప్రయోగశాలలో ఓ పుష్పన్నో వస్తువునో అడ్డుకోతా కోత గీసేసి బక బకాలుగా విడదీసి పరిశోధన చేయి ఇదండి దీని విషయమని బయట పెట్టేస్తాడు శాస్త్రవేత్త నాకు జగత్తుకు సంబంధించిన విషయమంతా బయట పడిపోయింది అంతే ఇది నథింగ్ దీని గురించి మనం ఆలోచించాల్సింది లేదు ఏదో నిర్ణయించబడింది అది నడుస్తుంది నడవని మనం చేయాల్సింది ఏదో చేద్దాం దేనికి చింతించాల్సిన పనులు దేనికి పొంగిపోవలసిన పనులు అప్పుడు నేను సహస్రావధానం కూడా చేసేసాను సరే ఇన్ని పుస్తకాలు చదివిన తర్వాత ఇప్పుడు మీకు మొత్తం అంతా అన్న దాంట్లో మేము అర్థం చేసుకోగలిగే పాయింట్ ఏదైనా ఒక చిన్న విషయం ఏదైనా చెప్పగలుగుతారు మిమ్మల్ని సామాన్య ప్రజలకు అర్థమయ్యేలాగా ఒక మాటలో చెప్పాలంటే తనలో తాను మారడు జగత్తత్వంబు మార్పంగ ఆతని సంసారము సంపదల్ సమయమున్ తత్వర్థ విజ్ఞానమున్ ముందట చూడక అర్పణముగా వింశు మహామూర్ఖుడు తనలో తాను మారడు జగత్తత్వంబు మార్పంగ ఆతని సంతానము సంపదల్ సమయమున్ తత్వార్థ విజ్ఞానమున్ వెనుకన్ ముందట చూడక లోనికి మహామూర్ఖుడు శక్తి నిడుమా తన్మూలమా దైవమా ఇది నేను గ్రహించిన సారాంశం ఎవరైనా గ్రహించవచ్చు మనలో చాలా మంది ఎక్కడ పొరపాటు పడతాం వ్యక్తిగత జీవితం సామాజిక జీవితం అని రెండు ఉంటాయని నేను అనుకోను రెండు ఉంటాయని నేను కొన్ని వ్యక్తిగత జీవిత ప్రభావం సామాజిక జీవితం మీద ఉండదు సామాజిక జీవిత ప్రభావం వ్యక్తిగత జీవితం మీద ఉండదు ఏదో ఒక ఈత గీయడం కోసం మనం కొన్ని విషయాలు చెప్పడం ఇష్టం లేక ఇది నా వ్యక్తిగత మనం దాచొచ్చు అవసరం కూడా లేకపోవచ్చు ఎదుటి వాళ్ళకి కానీ నిజానికి దాని ప్రభావం మాత్రం మన సామాజిక జీవితం మీద కూడా ఉంటుంది ఖచ్చితంగా అలా విడదీంత అంత ఖచ్చితంగా విడదీయాల్సిన పని లేదు ఆ వ్యక్తి చేస్తున్న పొరపాటైనా ప్రపంచం చేస్తున్న పొరపాటు అయినా ఏమిటంటే ఎవరికి వాళ్ళు పరిశీలించుకోవడం లేదు తనలో తాను మారాడు ముందు నా బాధ్యత నేను చేస్తున్నాను జీతం తీసుకుంటున్నాను కదా నాకు అర్థం తీసుకునే పని అసలు ఎందుకు తీసుకోవాలి నేను ఈ జీతం నాకు సరిపోతుంది వాళ్ళ ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు జీతాలు ఎవరికి తక్కువ లేదు ఉపాధ్యాయులకు కూడా ఇప్పుడు కొత్తగా చేరిన ఉపాధ్యాయులు కూడా పాతిక వేలు వస్తాయి కానీ తీసుకోపోతే చేతకాని వాడు అలా తీసుకోకపోతే అక్కడే అక్కడే ఆలోచించాల్సింది వాడు ఎవడో అన్నది మనకి సర్టిఫికెట్ అమ్మా అంటున్నారు అంటున్నారు కదా మీరు ఎవరు అంటున్నారు మన పక్క వాళ్ళు మన పై వాళ్ళు వారు మనకి సర్టిఫికెట్ ఇస్తారా చేత కాదని చేతనవనని వాడు ఎవరు అసలు స్థాయి సాయింటి మనం దానికి ఎందుకు వంతు పోవాలి ఇలా మాట్లాడంలో మీరు మరవడం అనుకోకపోతే ఒక నాటకం ఏంటంటే ఈయనకి తీసుకోవాల నుండి అలా సమర్థించుకుంటాడు ఈ మనిషికి లంచం తీసుకోవాల నుండి తప్పు చేయాల నుండి చేయకుండా ఉండలేని బలహీనత ఒకటి ఉండి దాన్ని సమర్థించుకుందుకు ఏమంటాడంటే ఇలా ఉండకపోతే లోకంలో బతకలేమండి అంటున్నాడు తప్ప నిజంగా బతకదలుచుకుంటే ఉండక్కలేదు ఆయన ఇష్టం వచ్చినట్టే ఉండొచ్చు అంతగా ఇప్పుడు ఒక లంచం తీసుకోకపోతే నేను చంపేస్తా అన్నంత పరిస్థితి ఎక్కడైనా ఉందా అలా లేదమ్మా ప్రలోభం పెడుతున్నారు అంతే ప్రలోభాన్ని కాదనొచ్చు పోనీ ఏ కృష్ణా బ్యారాజీ మీద ఆపేసి నలుగురు గొడ్డలు వేసుకుని వచ్చి తీసుకుంటావా చంపేయమంటావంటే నా ప్రాణం కోసం తీసుకున్నానని అంటే ఓకే ఒప్పుకుందాం అంత పరిస్థితి ఉన్నామని చూపించమండి ఇవన్నీ చెప్తారండి నాటకాలం ఇవన్నీ అది అదే అదే మూలం అది నాకు వేదాంతం ద్వారా మొత్తం అన్ని గ్రంథాలు చూసినా సారాంశం ఏం తెలిసిందంటే మనిషి తనలోకి తాను చూసుకోవాలి తప్ప తనలో తాను మారాలి తప్ప బయట మార్చాల్సింది ఏం లేదు అసలు ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళే మీరు మా మీరు సమాజానికి అనుకూలంగా దేశభక్తితో దైవభక్తితో మీరు నేను ఈవిడే ఉంటే ముగ్గురు వ్యక్తుల జీవితాలు బాగుండలేదండి ఒక మూడు వందల మంది ఉంటే బాగున్నట్ట మూడు లక్షల మంది ఉంటే బాగున్నట్ట తప్పించుకుంటు మాట్లాడుతున్నాం మనం ఇవన్నీ మొత్తం కృష్ణమూర్తి గారి తత్వంలో తెలివాను నేను సుమారుగా జరిగి కృష్ణమూర్తి గారు ఆయన మొత్తం చెప్పింది ఇది నీ గురించి ఎందుకు ఆలోచించావు నువ్వు నువ్వు ఇది చేయడానికి అభ్యంతరం ఏంటి ఎవరి మీద నెట్టేస్తావు ఏంటి తప్పించుకుంటావు వ్యవహారం నుంచి మనం అనేక రకాల పాపాలు చేసి ఏదో పూజ చేసి తప్పించుకుందామని చూస్తే పాపం చేయకుండా ఎందుకు ఉండలేము అసలు అసలు చేసామని ఎందుకు అనుకుంటున్నాం చేసిన పాపం ఏంటి చెప్పకపోయినా మనకు తెలుసు కదా ఈ ఆలోచన చేయాలి అందుకని మనిషి ఎంతసేపు సంఘసేవని అదే అని ఇదే ఏదో సంస్థలు పెట్టడం అని ఆధ్యాత్మిక సంస్థలని ట్రస్టులని అవి ఇవి పెట్టి సంతాన తన సంపదని సంసారాన్ని సమయాన్ని మొత్తం అంతా దానికోసం వెచ్చిస్తాడు కానీ ఎప్పుడు లోపలికి చూసి నేను ఎవరైనా ఆలోచించాను రమణ మహర్షి చెప్పింది అది యోగవాసిని చెప్పింది అది నేను ఎవరైనా ఆలోచించావా ఆత్మతత్వ విచారం చేసావా అది చేస్తే నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు నువ్వు కూర్చున్న చోట కూర్చుని అదే తత్వంతో ఉండు మారే చోట మారేది మారేదంతా మారుతుందని చెప్పి ఇందుకనేమో సార్ ఇంతకుముందు అనేవారు ఏంటంటే పొద్దున్నుంచి సాయంత్రం రోజు అయిపోయిన తర్వాత ఈ రోజు అసలు మనం ఏమేం చేసాం తప్పులేం చేసాం ఒప్పులు ఏం చేసాం అబద్ధాలు ఎక్కడ చెప్పాం ఎవరిని మోసం చేసాం ఇవన్నీ రాసుకుంటే నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే ఇది ఎందుకు చేశాను అసలు అని నిన్ను నువ్వు గనక ప్రశ్నించుకుంటే డెఫినెట్గా నీలో ఒక మార్పు వస్తుంది అని వస్తుంది అది అడిగితే రా ఈ రోజులు పరిస్థితులను బట్టి రాసుకోవడం అంటే మనసులో ఆలోచించుకోవడం మంచిది రాసుకున్నది ఎవరికైనా దొరికితే ప్రమాదం ఇప్పుడు మనకేదో ఒక చెడు చూడే ఆలోచన వస్తుందండి అదేం మనం ఆచరణలో పెట్టాం గాలి బాడం ఆలోచన అది రాసేసామనుకోండి ఎవరో పక్క వాళ్ళు ఎవరో చూస్తే అది ప్రమాదం ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నావా అంట ఆలోచనే రాకూడదంటే ఎలాగా ఖచ్చితంగా పాతకాలపు రోజులు వేరు ఆ డైరీలు రాయలేదా ఇప్పుడు రాయకూడదు అసలు ఎక్కడ ఇప్పుడు మాట్లాడితేనే ప్రమాదంగా ఉంది రాస్తే ఇంక చెప్పేది రాయకూడదు మనిషి నిజాయితీగా ఆలోచించడానికి రాయాల్సిన పని లేదు రాయాల్సిన పని లేదు రాత్రి పడుకోబోయే ముందు ఇవాళ నేనేం చేశాను దీంట్లో తప్పు ఏమిటి ఒప్పేమిటి అబద్ధం ఏమిటి నిజమేమిటి ఒక్కసారి ఆలోచించుకుని సర్వం పరమేశ్వర అర్పణం ఇది ఓ నాటకం నడుస్తుంది పరమేశ్వర క్షమించు రేపటి నుంచి ఎలా ఉండాలో అలా ఉంటాను అయిపోలేదా అలాంటిది నాకు ఆ పుస్తకాన్ని పట్టణం వల్ల ఏర్పడింది జోగభాష ఇష్టం సహాయం అలాగే ఎనిమిదిన్నరకి నాకు పొద్దున్న దినచర్య అనుకున్నాం కదా ఎనిమిది బావుకు అయిపోగా అప్పుడు కాఫీ అప్పటికి ఈవిడ అంటూనే ఉంటుంది పాపం రోజు మాకు ఎనిమిది గంటే ముందు తాగుతున్నాను ఎనిమిది గంటల ముందు తాగుతున్నాను ఇదో పాపం ఉంటుంది నేను దానికి ఒక పరిష్కారం చెప్పాను మళ్ళీ భర్తతో రెండోసారి తాకితే ఆ పాపం పోతుంది అదే నవ్వుకుంటాం మేము సరదాగా రెండో రెండోసారి తాగా ఆ పాపం పోదు ఇదో శాస్త్రం శాస్త్రానికి ఏమో కావాలంటే నేను రాస్తానని చెప్తాను సరదాగా ఏముందమ్మా ఎనిమిదిన్నరకి ఇద్దరం కూర్చొని కాఫీ తాగుతాం కాసేపటికి అల్పాహారం సిద్ధం చేస్తారు అది తినేస్తాం తొమ్మిది ఇంటికి నేను దినపత్రిక పట్టుకుని కూర్చుంటాను తొమ్మిది నుంచి పది ఒక దినపత్రిక ఇంటికి వస్తుంటే ఖచ్చితంగా పట్టుకు కూర్చుంటాం ఆ పత్రికలో అంతకుమించి మాత్రం చదవక్కల ఇంకా ఒకసారి ఒక పది నిమిషాల ముందే అయిపోతుంది అవి చదువుతాం ఏదైనా మనకి గ్రహించాల్సింది ఉంటే గ్రహించాలి లేదా ఒకవేళ చెప్పాలి సభలో కానీ ఇంకో టీవీలో కానీ చెప్పాలంటే తప్పనిసరి అయితే చెప్పడం లేదా వదిలేదు ఇదివరకు కూడా ఏదో విశేషమైన వార్తలు చెబుదాం అలాగా సంచలనం అన్నట్టుగా మనస్సు ఆలోచించేది కానీ ఆధ్యాత్మిక పరిపక్వత కారణంగా ఈ మధ్యన నా మనసు సంచలనాల గురించి ఆలోచించట్లేదు అసలు అది పూర్తిగా నూటికి నూరు శాతం అవసరం ఉపయోగపడుతుందంటే చెబుదాం లేదా వద్దు ఎందుకంటే ఇవన్నీ నిందించడం వల్ల విమర్శించడం వల్ల కలిసి వచ్చేది ఏం లేదు ఎవడూ మారడం మనకు శత్రువుడు పెరగడం తప్ప దానివల్ల కలిసి వచ్చేది అది కూడా అర్థమవుతుంది క్రమంగా అర్థమవుతుంది ఇప్పుడు ఆ వ్యక్తిని విమర్శించడం కాదు ఆ వ్యక్తిలో మార్పుకు మనం కూడా అవకాశం ఇవ్వాలి ఎవరికైనా పదింటికి అయిపోయినందుకు పదిన్నరకు ఖచ్చితంగా నేను చేయదలుచుకున్న వాళ్ళందరికీ ఫోన్లు పదిన్నరకి చేస్తాను ప్రతిరోజు ఇంకో సమయంలో నా నుంచి ఫోన్ రాదు ఖచ్చితంగా టెన్ తర్క్ ఉదయం ఉదయం పదిన్నర రాత్రి ఎనిమిదిన్నర నేను ఎవరికైనా చేయదలుచుకుంటే నా దగ్గర నా జేబులో ఉండే కాగితం మీద ఎవరికి ఫోన్ చేయాలో రాసుకుంటాను నేను వెంటనే చేయనిక రాస్తాను ఇది ఇదొక ఇది ఒక బుక్లెట్ ఎట్టి ఎనిమిది పేజీలు ఇందులో ఇది కూడా ఇది వాడేసిన రైల్వే టికెట్ వృధా చేయకుండా ఇది నేను మడతలు పెట్టి దీనికి నెంబర్లు వేసి దీని మీద ఎవరో వెంకట్రావుకు ఫోన్ చేయాలి వెంకట్రా అని రాసుకుంటాను అది పొద్దున్న పదిన్నరకైనా చేస్తాను ఎందుకంటే ఆయన ఆఫీసులో ఉంటే దొరుకుతాడు రాత్రి ఎనిమిదిన్నరకి చేస్తాను ఇంట్లో ఉంటే దొరుకుతాడు క్లారిటీ క్లారిటీ స్పష్టం అందుకని ఇంకా ఆ విషయం ఆలోచించాలి బొరి నిండా వారికి ఫోన్ చేయాలి మీరుతో మాట్లాడారు ఏమిటో అన్నీ మర్చిపోతున్నాయి మర్చి నాకు మధ్యపరపు ఎక్కువైపోయింది అదే ఉండదు అసలు మనం దానికి చెయ్యక పని చేయక ఖచ్చితంగా పదిన్నరకి మంచి నీళ్ళు తాగి రెండు గంటలకి పోస్తే రెండే రెండు ఏసు గ్లాసులు నీళ్లు తగ్గుతాను ఖచ్చితంగా పొద్దున్న ఆరున్నర ఎనిమిదిన్నర పదిన్నర పన్నెండున్నర రెండున్నర నాలుగున్నర ఆరున్నర ఎనిమిదిన్నర రాత్రి పదిన్నర ఖచ్చితంగా రెండేజ్ గ్లాసులు నీళ్లు తాగాల్సిందే రోజేసి పదిహేను పదహారు గ్లాసులు నీళ్లు అవుతాయి దానివల్ల ప్రయోజనం ఏంటంటే ఆరోగ్యపరంగా నేను అనుభవించి చెబుతున్నాను ఎటువంటి ఏదైనా ఆహారాలు తేడాలు ఉన్నా పడాలున్నా అరగన ఉన్నా అరగిన రాళ్ళు పేరుకునే సమస్యలు లేకుండా మొత్తం కొడుకుపోతాయి మనం తాగేటువంటి నీరులో స్థూల భాగం ఎప్పుడూ మూత్ర విసర్జన రూపంలో వెళ్ళిపోతుంది సూక్ష్మ భాగం రక్తంగా మారుతుంది అతి సూక్ష్మ భాగం ప్రాణవాయువుగా మారుతుంది అతి సూక్ష్మ భాగం నీరు తాగితే ప్రాణవాయువు ఉంటుంది ప్రాణం ఎప్పుడు నీటి మీద ఆధారపడింది అన్నం మీద కాదు అన్నం మానేసి ఉండొచ్చు నీరు మానేసి ఉండాలి నీరు మానేసి ఉంటే ప్రాణం కూడా పోతుంది అందుకే ఎంత నిరాహార దీక్ష వాడైనా పాలు కానీ మజ్జిగ కానీ నీరు కానీ తగుతారు తాగితే కొంతకాలం డెడ్ కెంటి అలా నీళ్లు తాగుతాను ఖచ్చితమే నాగాల పదిన్నరకి నీళ్లు తాగేసి అప్పుడు ఈ ఫోన్లు చేసేసి మన కార్యక్రమాల గురించి రిజర్వేషన్లు చేయాల్సిన ఉంటాయి కదా ఏమన్నా అంటే నేనే చేసుకుంటాను కార్యకర్తను చేయమని చెప్పాను ఎందుకంటే వాళ్ళు మనకి తర్వాత ప్రోగ్రామ్ ఎక్కడ ఉందో వాళ్ళకి తెలియదు వాళ్ళు ఊరు చేసేస్తారు మళ్ళీ అక్కడి నుంచి ఇంకో ఊరు పక్క ఊరు వెళ్ళాలంటే ఆ షెడ్యూల్ నా దగ్గర ఉంటుంది కాబట్టి చేసుకుంటాం అక్కడికి ఆ పని అయిపోయింది అప్పుడు ఖచ్చితంగా టీవీకి ఏమన్నా తయారవ్వాలా సాయంత్రం సభందా తయారవ్వాలా ఆ తయారవ్వాల్సి ఉందంటే తయారవుతాం పదిన్నర పన్నెండున్నర సమయం పన్నెండున్నర ఖచ్చితంగా గంట కొట్టేసినట్టుగా తిరుగు లేకుండా పన్నెండు ఇరవై ఐదుకి వచ్చి భోజనానికి రావచ్చు అంటుంది మేడం అండి అంటారా ఎందుకు అంటే చాలా నేర్చుకున్నాను అందుకని చాలా నేర్చుకున్నాను అవునా అందులో ఒక్క ఏం నేర్చుకున్నారు పాయింట్ మాకు అది చెప్పేవి కాదు అలాగా సహజంగా జరిగినవి అంతే సరే భోజనం పన్నెండున్నరకి భోజనం పెట్టే ఖచ్చితంగా నలభై ఐదు నిమిషాలు ఒకటి బావ వరకు నవ్వులతో ఉండాల్సింది ఓకే మూడు ఐటమ్స్ మించి భోజనాల్లో ఉంటావు నాలుగు రోజులు ఆవిడ తినాల్సిందే మూడు ఐటమ్స్ మూడు రోజులు మజ్జిగతో కలిపి మూడు మజ్జిగతో కలిపి ఓహో పరివర్ కైండ్ ఇన్ఫర్మేషన్ మజ్జిగతో మూడు పదిహేను ఇరవై ఏళ్ళు బట్టి కనీసం పది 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 ఏళ్ళ బట్టి ఆ నియమం ఖచ్చితంగా పప్పు కూర మజ్జిగ లేదా వేపుడు పచ్చడి మజ్జిగ ఏదైనా సరే మూడే మజ్జిగతో కలిపి నాలుగోది ఉంటే ఇందులో ఒకటి తగ్గించేస్తాను అన్నం తగ్గించేస్తాను మొత్తం మీద అన్నం అంతకుమించి వెళ్ళడానికి వీలు లేదు అంతకుమంది నాకు అందుకని నాకు షుగర్ ప్రాబ్లమ్స్ అవి వేయలేదు తినవలసింది ఖచ్చితంగా పొద్దున్న ఒక్కసారే కాఫీ సాయంత్రం నాలుగున్నరకి టీ మధ్యాహ్నం భోజనం చేసే గ్లాసు మజ్జిగ తాగుతాం రాత్రి పడుకోబోయే ముందు గ్లాసు పాలు తాగుతాం ఒకసారి పాలు ఒకసారి మజ్జిగ ఒకసారి కాఫీ ఒకసారి టీ నాలుగు అయింది ఏది ఎక్కువ కాలేదు అన్ని రుచులు తెలిసే ఎప్పుడు కావాలంటే అప్పుడు వదిలేచ్చు సమస్య అండి ఎక్కువ అలవాటు నాకు నాకేమిటో కాఫీ లేకపోతే తోచట్లేదు ఏమీ లేదు నాకు ప్రపంచం అంతా లేకపోయినా నాకు తోస్తుంది ఈ ప్రపంచం అంతా శూన్యమే నేను ఒక్కడిని అంటార్కిటికా ఖండంలో నన్ను వదిలేస్తే హాయిగా గడిపేస్తాను ఏమి ఇబ్బంది లేదు ప్రాణంతో ఉంటే సరే అక్కడ నీళ్ళు దొరికితే ఏదో మారే డబ్బులు దొరకకపోని అవుతాం వారు ఉండాలి వీరు మాట్లాడాలి అసలు ఆ సమస్య లేదు అదే వేదాంతం ద్వారా నేర్చుకున్నది యోగభాషిష్టం నాకు నేర్పొనేది నీతో నువ్వు మాట్లాడుకో నీతో నువ్వు ఉండువు ఇంకోరు ఉండాలని ఎందుకు అనుకుంటున్నావు ఇంకో ఉండడం అంటే మనం తప్పించుకొని బయటపడుతున్నాం మనం మరణించి నుంచి మనం తప్పించుకొని బయటపడుతున్నాం అదేదో కాలక్షేపం వారు ఏదో పోగడం తిట్టడం విమర్శలు ఇవన్నీ ఇంకెంత ఇంకే పికానామా లాగానా ఎలక మీద పిల్లి పిల్లి మీద ఎలక ఎప్పటికి తెలు అయిపోయి అప్పుడు ఈ కాలక్షేపాల కోసం వచ్చరికి తోడు నీడ దోడా పేడ అన్నీ తయారైపోతాయి ఇందులో ఎవరు లేకపోయినా మనం తట్టుకోలేని పరిస్థితి వస్తుంది ఇదంతా బలహీనత మనం ఏదో గొప్పగా చెప్పాన్ని అలాగ నలుగురు ఉంటే కానీ తోచదు అదో వ్యాధి డాక్టర్ చూపించుకోవడం మంచిది ఎందుకు తోచదు నలుగురు ఉన్నా తోచాలి ఒక్కరే ఉన్నా తోచాలి వెయ్యి మందిలో ఉన్నా తోచాలి శ్మశానంలో ఉన్నా అదే తోచాలి అది వేదాంతం మన స్థితిలో మనం లేం అందుకే తోచదు అందుకే మనిషి తనలోకి తాను చూసుకోవాలి లోకం అంతటే మార్చుకుంటూ కూర్చోవడం దాని మధ్యాహ్నం ఖచ్చితంగా అయ్యాక అప్పుడు సరిగ్గా పావు కొడుసే పట్టు ఇటు నడుస్తాం బయట ఆరేసిన తువ్వా లోపలేస్తాను అదో క్రమశిక్షణ పొద్దున స్నానం చేసి ఆరేసాం కదా ఆ తువ్వా లోపలేస్తాను అవన్నీ నేను చేసుకుంటాను ఆ పనులు పావు గంట పడతాయి ఒకటిన్నరకు పడుకుంటాను రెండున్నరకు లేస్తాను ఫోన్ కట్టియడం సైలెంట్లో పెట్టడం అనదు సైలెంట్లో పెడితే ఎవడో చేస్తాడు అక్కడ ఉంటుంది అక్కడ మళ్ళీ నాకు చేయలేదు అంటాడు అటువంటి అవకాశం ఎవరికి ఇవ్వం స్విచ్ ఆఫ్ అంతే మళ్ళీ ఆయన చేసుకోవాల్సిందే ఏమంటే నేను చేశానండి మీరు నాకు చేయలేదంటే చెయ్యను నీ అవసరం నువ్వు చేసుకోవాలి ఎంత ప్రాణసినహితులైనా అంతే నాకు ఎందుకు చేసావు చేసావు కదా రెండోసారి కూడా నువ్వే చేసుకో మూడు సార్లు చేసుకోలేకపోతే మానేసుకో అంతేగాని ఏమనుకుంటాడు అనుకోని బ్రహ్మసత్యం జగన్ మిగిచ్చాయి నాకు అర్థమైద్దాయి అనుకోని అనుకుంటే మరీ మంచిది ఇంకా ఆయన ఫోన్ చేయక్కలేదు ఒక నెంబర్ తీసేయచ్చు ఇది ఎవరి మీద కోపం కాదు వ్యతిరేకత కాదు పూర్తిగా జగత్తత్వం తెలుసుకున్న మనిషి ఇలాగే ఉంటాడు నాకు తెలిసి నేను ఋషుల చరిత్రలు చదివా ఋషులందరూ ఇలాగే ఉంటారు అది మనం అలవాటు చేసుకోవాలి